తొలితరం స్వాతంత్ర సమరయోధుడు, నిరంతరం దళిత జాతి ఉద్ధరణ కొరకు తన జీవితకాలం త్యాగం చేసి అతి చిన్న స్థాయి నుండి ఎన్నో ఉన్నత పదవులు అలంకరించి దేశ ఉప ప్రధానిగా ఎదిగిన నేత, ఆదర్శవంతుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని, అలాంటి గొప్ప వ్యక్తి నూట పదహారో జయంతిని శనివారం నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల ఎదురుగా గల ఆయన విగ్రహం వద్ద నిర్వహిస్తున్నట్టు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మెమోరియల్ సొసైటీ జిల్లా అధ్యక్షులు శ్రీ కత్తుల షణ్ముఖ్ కుమార్ గురువారం జనచరిత్ర న్యూస్ తో మాట్లాడారు. ప్రముఖ దళిత నాయకులు అధ్యక్షతన నిర్వహించనున్న ఈ జయంతి కార్యక్రమానికి జిల్లాలోని ప్రజాప్రతినిధులు, దళిత ప్రముఖులు, వివిధ కుల సంఘాల నాయకులు, యువజన విద్యార్థులు, విద్యార్థి సంఘాల, దళిత వర్గాల నాయకులు, ప్రజలు, నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జగజీవన్ రామ్ మెమోరియల్ సొసైటీ జిల్లా అధ్యక్షులు కత్తుల షణ్ముఖ్ కుమార్, మహనీయుల ఆశయ సాధన సమితి జిల్లా అధ్యక్షులు కత్తుల జగన్ కుమార్, పెరిక అంజయ్య, పెరిక చిట్టి జోగయ్య తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ రామ్ మెమోరియల్ సొసైటీ జిల్లా అధ్యక్షుడు కత్తుల షణ్ముఖ్ కుమార్ గారు మరి బాబు జగ్జీవనరావు జయంతి ఐదో తారీఖు నాడు ఘనంగా నివాళులు అర్పించాలని, మరి ఎంతో ఘనంగా జయంతి ఉత్సవాలు చేయాలని, అలాగే పక్కర్ గారి జయంతి ఉత్సవాలు ఘనంగా చేయాలని మా సంఘం తరపు నుంచి కోరుకుంటున్నాము. మరి మేధావులు, విద్యార్థులు, వృద్ధులు, పెద్దలు, చిన్నలు అందరూ ఎస్సీ కులంలో పుట్టిన ప్రతి ఒక్కరు ఈ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని అందరూ వచ్చి ఎన్జీ కాలేజీ ఆవరణలోని మొత్తం జగ్జీవనరావు స్టాచ్యూ కాడ ఒక ఫోటో పెట్టుకొని, ఎందుకంటే గవర్నమెంట్ చేస్తలేదు, గవర్నమెంట్ ఇప్పుడు ఎలక్షన్ల మోడు నందున, ఎలక్షన్లు ఉన్నందున అందుకోసం వాళ్ళు చేస్తలేరు కాబట్టి మనమే మా సొంతంగా సంఘాల తరపు నుంచి ఘనంగా చేయాలని మేము నిర్ణయించుకున్నాము. మా సొంతంగా ఒక విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి మరి గులాబీ పూలు కానీ వేరే పూలు కానీ వేసి ఘనంగా నివాళులు అర్పించాలనుకుంటున్నాము. మా అన్నగారు పెద్దన్న బొర్ర సుధాకర్ గారి ఆధ్వర్యంలో కత్త జగన్ కుమారు మరియు ఒంటిపాక యాదగిరి, పెరికే అంజయ్య, పెరక చిట్టి ఎంతోమంది మేధావులు బాబు జ జగ్జీవనరావు జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్. ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతి ఉత్సవ కార్యక్రమాలు మరి ప్రభుత్వ పరంగా లాంఛనంగా జరిగేటివి. మరి ఆ కార్యక్రమాలలో కూడా అన్ని దళిత సంఘాలు ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ కార్యక్రమాలకు సహకరిస్తూ మరి వారి యొక్క జయంతి ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాలని దిగ్విజయం చేసి ఆ మహనీయులకు ఘనమైన నివాళులు అర్పించడం జరిగేది. కానీ ఇప్పుడు ప్రస్తుతము పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన ఈ యొక్క కార్యక్రమాలని ప్రభుత్వ పరంగా నిర్వహించడం లేని కారణంగా మరియు దళిత సంఘాల ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ మెమోరియల్ సొసైటీ, మహనీయుల ఆశయ సాధన సమితి, దళిత సంఘాల ఆధ్వర్యంలో వారి సమక్షంలో మరి దళిత నాయకులు పెద్దలు గౌరవనీయులు బుర్ర సుధాకర్ గారు మరియు అంబేద్కర్ యువజన సంఘాల నాయకులు బాబు జగ్జీవన్ రామ్ మెమోరియల్ సొసైటీ జిల్లా అధ్యక్షులు కత్తుల షణ్ముఖర్ గారి సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమాలని మరి షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘమే కానివ్వండి, దళిత విద్యార్థి సంఘాలే కానివ్వండి, మరి మిగి మిగతా ఇతర దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలని ఘనంగా నిర్వహించడానికి మరి బాబు జగ్జీవన్ రామ్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షులు ఒక పిలుపునిస్తున్నారు. మరి వారి పిలుపు మేరకు రేపు ఐదో తారీఖు నాడు జరగబోయే బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని మరి ఎన్జీ కాలేజ్ ముందలో ఉన్నటువంటి కూడలిలో వారి విగ్రహానికి పూలమాల ఆవిష్కరణ చేసి వారికి ఘనమైన నివాళులు అర్పించడానికి తగిన నిర్ణయము తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి దళితులు, దళిత సంఘాలు, దళిత నాయకులు, దళిత అభిమానులు, నాయకులు, పత్రికా విలేకరులు అందరూ విచ్చేసి ఆ మహనీయునికి ఘనమైన నివాళులు అర్పించాల్సిందిగా మేము మా యొక్క సంఘాల పక్షాన కోరుచున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వంలో దళితుల కొరకు అహర్నిశలు శ్రమించి ఆయన జీవితాన్ని దళితులకు అంకితం చేసినట్టు ఆ మహనీయునికి భారతరత్న అవార్డుని ఇవ్వ ఇవ్వకపోవడం అనేది శోచనీయము. మరియు ఎలాంటి త్యాగాలు లేకుండా, ఎలాంటి కార్యక్రమాలు కానీ త్యాగాలు కానీ చేయని వారికి దళిత రత్న బిరుదుని ఇవ్వడం అనేది ఈ దళితులకు అవమానించే విధంగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క జన్మదిన సందర్భంగా కేంద్ర రాష్ట్రం వారు ఆయనకు భారతరత్న బిరుదుని ఇవ్వాలని ఆ దళిత సంఘాల తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇటు ఈ కార్యక్రమానికి మరియు అందరూ షెడ్యూల్ కులంల సంక్షేమ సంఘం కానివ్వండి, అంబేద్కర్ యువజన సంఘాలు, బాబు జగ్జీవన్ యువజన సంఘాలు, మరి ఇతర దళిత సంఘాలు, దళిత విద్యార్థి సంఘాలు అన్ని పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలను జయ విజయవంతం చేయాలి. అదేవిధంగా ఏప్రిల్ పదకొండున మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవము, ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలని మరి వారి యొక్క విగ్రహాల దగ్గర ఘనంగా నిర్వహించబడుతుంది మా యొక్క సంఘాల తరఫు నుంచి. ఆ యొక్క కార్యక్రమాలకు కూడా మీ వంతుకు సహకారంగా అందరు విచ్చేసి మరి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. ప్రభుత్వ అధికారులు కూడా మా యొక్క విన్నపాన్ని మన్నించి మాకు తగినటువంటి సహాయ సహకారాలు అందించాలని మరి మేము ఆ సంఘాల తరఫు నుంచి వారందరికీ మనవి చేసుకుంటున్నాము. జై భీమ్.
జై భీమ్. జై భీమ్. ఈ సమావేశానికి వచ్చిన కత్తుల షణ్ముఖన్న గారికి, మా జగనన్న గారికి, మా చిట్టన్న గారికి అందరికీ ధన్యవాదాలు. ఈ ఏప్రిల్ మాసంలో మహనీయుల ఉత్సవాలు వరుసగా ఉన్నందున ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఈ ప్రభుత్వ పరంగా చేయడానికి ఉండదు కాబట్టి మన దళిత సంఘాలు, బహుజన సంఘాలు ఆధ్వర్యంలో ఎన్జీ కాలేజీ ఆవరణలో ఈ మహనీయుల ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని అన్ని సంఘాలకు పిలుపునిస్తూ, మరియు ఆరో తారీఖు నాడు ఐదో తారీఖు నాడు మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారి దేశ ఉప ప్రధాని గారి నూట పదహారవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
నూట పదహారు.
అన్ని సంఘాలు, అన్ని అన్ని నాయకులు, అన్ని పార్టీలో ఉన్న నాయకులు అందరూ హాజరయ్యి ఈ సమావేశాన్ని ఈ దిగ్వే జయప్రదం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.